Priyanka Mohan ఈమె పేరు చెప్తే ఎక్కువగా తెలుగు వారికి తెలియదు. కానీ నాని హీరోగా వచ్చిన గ్యాంగ్ లీడర్ సినిమాలో హీరోయిన్ అంటే అందరూ గుర్తుపడతారు. చెన్నైలో పుట్టి పెరిగిన Priyanka Mohan అసలు పేరు ప్రియాంక అరుల్ మోహన్. మొదట కన్నడ సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయం అయ్యింది. ఆ తర్వాత తెలుగు, తమిళ సినిమాలలో కూడా నటించింది. అలా మొదటిసారి తెలుగులో నాని హీరోగా చేసిన గ్యాంగ్ లీడర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత శర్వానంద్ హీరోగా చేసిన శ్రీకారం సినిమాలో హీరోయిన్ గా చేసింది. ఇక త్వరలోనే ఈమె పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న ఓజీ సినిమాలో, అలాగే గుర్తుందా శనివారం సినిమాతో మన ముందుకు రాబోతుంది. అలాగే తెలుగులో శివకార్తికేయన్తో డాన్, డాక్టర్ వంటి సినిమాలలో నటించింది. ఇక సినిమాల మీద ఉన్న ఆసక్తితో Priyanka Mohan ఇండస్ట్రీకి ఎలాగైనా ఎంట్రీ ఇవ్వాలి అని అనుకుందట. అయితే ఈమె కుటుంబం ఆర్థిక పరిస్థితులు అంత బాగోలేకపోవడంతో డబ్బు కోసం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన సమయంలో కొన్ని చీప్ ప్రకటనలలో కూడా నటించాల్సి వచ్చిందట. అలాంటి చీప్ అడ్వర్టైజ్మెంట్స్ లో నటించేటప్పుడు చాలా తక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చేవారని, ఆ డబ్బు నా అవసరానికి, నా కుటుంబ అవసరాలకు కూడా అంతగా సరిపోలేదని, నేను ఆ సమయంలో సంపాదించిన డబ్బు మా కుటుంబానికి ఉన్న అప్పులకు వడ్డీ కట్టడానికి కూడా సరిపోలేదు అంటూ Priyanka Mohan గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే ప్రస్తుతం Priyanka Mohan కి హీరోయిన్ గా మంచి గుర్తింపు అయితే లభించింది. ప్రస్తుతం ఈమె తన ఒక్కో సినిమాకి 2 నుంచి 3 కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందుకుంటుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.